Shri కొండదేవతలకు, కోయదేవతలకు, వనదేవతలకు సమ్మక్క సారక్క అనుగ్రహం పొంది ఆ ఆదిశక్తి అనుగ్రహము, ఆ సంకల్పముతో ఈ ఒక ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ద్వాదశ రాశులు వారికి రాశిఫలములు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలన్నీ కూడా ఇవి ఒక మార్గముతో మీకు తెలియజేస్తాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్య దేవాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. మా రాశి ఫలాలు ఛానల్ వీక్షిస్తున్న ప్రజలందరికీ నమస్కారములు. నేను మీ కోయదొర ఆదివాసి గురుజీ నరసింహారాజు సిద్ధాంతి గారిని. ఫిబ్రవరి నెల తులారాశి వారికి ఈ రాశి ఫలములు ఏ విధంగా ఫలిస్తున్నాయి, వీరికి మంచి ఫలితాలు ఉన్నాయా, చెడు ఫలితాలు ఉన్నాయా, వీరికి వివాహం, వ్యాపారం, ఉద్యోగం, ప్రేమ, భార్యాభర్తల దాంపత్య జీవితం ఇతర రంగాల్లో ఏ విధంగా వర్తిస్తుంది, వీరు చేసుకోవాల్సిన దైవ దర్శనం ఏమిటి, వీరు చదవాల్సిన మంత్రం ఏమిటి అనే విషయాలన్నీ కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాము. చివరి దాకా చూడండి. ముందుగా వీరికి చెప్పే ఒక మాట ఏమిటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఏదైనా ప్రాబ్లంతో, సమస్యతో బాధపడితే ఆ సమస్యను పరిష్కరించుకోవడానికై మా నెంబర్కు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. మీ గురించి అంజనం వేసి మీ సమస్యకు దివ్యమైన పరిష్కారం తెలియజేస్తాము. అదేవిధంగా ఈ ఒక తులారాశి వారికి ఈ ఒక ఫిబ్రవరి నెలలో నూతన వ్యవహారములను చేపట్టే పని చేస్తూ ఉంటారు. కొత్త కార్యక్రమాలలో ముందుకు వెళ్ళే మార్గం చేసి ఆసక్తి చూపుతూ ఉంటారు. కొత్త మార్గాలు చేసి వీరు అనుకున్న ఎప్పటి నుంచో అనుకుంటూ వెళ్ళాలి, చేయాలనుకుంటున్న పనులు ఈ నెలలో వాటికి ఫస్ట్ స్టెప్ తీసుకొని వాటి అడుగుపెట్టి వాటిని సాగనింపు పని చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ ఒక తులారాశి వారికి వృత్తి వ్యాపారములు యందు అనుకూలత ఉండే మార్గం జరుగుతూ ఉంటుంది. అది మీకు మళ్ళీ తెలియజేసే పని చేస్తాను. అదేవిధంగా ఈ ఒక రాశి వారికి వివాహాది శుభకార్యములందు మంచి ఫలితాలు ఉన్నాయి. మంచి శుభకార్యములు అనేవి వీరికి అనుకున్న మార్గాలలో ఈ నెలలో వీరికి మంచి మంచి సంబంధముతో, అనుకూలతమైన విధానముతో వీరి వివాహం కుదిరే యోగ్యత, ఒక పరిష్కారము వీళ్ళు కలిగే మార్గం జరుగుతుంటుంది. అదేవిధంగా ఈ ఒక రాశి వారికి కుటుంబ వ్యవహారాలు యందు, కుటుంబ మార్గాలు యందు ఉన్న ఎటు ఉన్న చిన్నపాటి సమస్యలు కానీ చికాకులు కానీ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం సర్దుబాటు అయ్యి కొంచెం అవి తగ్గే మార్గము కూడా జరిగే విధానం కనబడుతుంది. అవి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని దాన్ని సార్ట్అవుట్ చేసుకునే పని చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ ఒక రాశి వారి కుటుంబంలో కొంతమందికి అనారోగ్య సమస్యలు అనేవి వచ్చే మార్గం కనబడుతుంది. అనారోగ్య సమస్యలలో వలన కొంత ఇబ్బందులు పడి హాస్పిటలైజ్ అయ్యే యోగ్యత కూడా వీరికి వర్తిస్తుంది. ఇక ఈ ఒక తులారాశి వారికి భార్యాభర్తల దాంపత్య రంగాలలో ఏ విధంగా ఉంది అనే విషయము డీటెయిల్గా చూసినట్లయితే, భార్యాభర్తల మధ్య ఈ ఒక రిలేషన్ అనేది ఈ నెలలో వీరికి జీవితము మధ్యతరగతి విధానంగా నడుస్తుంది. వీరికి అన్ని విధానాలుగా అంటే వీరి జీవితంలో సమస్యలు, బాధలు అనేవి పడలే సమస్యలు పడని వారికి కొత్తగా సమస్యలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఆల్రెడీ సమస్యలతో బాధపడుతున్న వారికి ఆ సమస్యలు కొంత కొంత మేరకు తగ్గే యోగ్యత కనబడుతూ ఉంటుంది. అదేవిధంగా వీరి జీవితం అనేది కొంత ఇబ్బందులు, కొన్ని చికాకులు, గొడవలు అనేవి కొంతవరకు వర్తించే మార్గం కూడా జరుగుతూ ఉంటాయి. ఆ విధంగా దాంపత్య జీవిత పరంగా మధ్యవహిత పరంగానే వీరికి జీవితం వర్తిస్తుంది. అంత బ అంత సమస్యలు, అంత భయంకరమైన ఇబ్బందులు ఏమి ఉండవు. అదేవిధంగా అంత సంతోషము, అంత ఆనందమైన జీవితం కూడా ఉండదు. అది ఈ విధంగా వర్తిస్తుంది. అదేవిధంగా వీరికి వ్యాపార పరంగా పరిశీలన చేసినట్లయితే ఇందాక చెప్పినట్టు వీరు చేసే పనిలో, వీరి వీరు చేసే బిజినెస్లో వీరు కష్టానికి తగ్గ ఫలితం పొందే మార్గము వీరు కనబడుతుంది. వీరు ఎంత శ్రద్ధగా, ఎంత కష్టంతో చేస్తారో ఆ ఒక కష్టము ఆ వీళ్ళు చేసి ఎంత సిన్సియర్గా చేస్తారో ఆ ఒక పని వీళ్ళకి సక్సెస్ అయ్యి వీళ్ళకి ఆ పరిష్కారం పొందే మార్గము మీరు చేస్తే ఒక విధానము కలుగుతుంటుంది. దానివల్ల వ్యాపారంలో మంచి అభివృద్ధి కలుగుతుంది. ఇప్పుడు వరకు ఇంతవరకు కలిగిన ఇంతవరకు ఏదైనా సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ, డౌన్ఫాల్ ఏమైనా ఉన్నా కూడా వాటి నుంచి కొంత మేరకు బయటకు వచ్చి అభివృద్ధి అనేది స్టార్ట్ అయ్యే మార్గము, ఆ పరిహార మార్గం ఈ నెలలో మీకు కొన్ని కొంత మార్గము జరిగి మీకు వర్తించే యుగానం కనబడుతుంది. కొంతమందికి ఆ వర్క్ చేయలేని వాళ్ళు కాదు, ఏదైనా కొన్ని సమస్యలతో బ్యాకప్లో ఏదైనా సమస్యలు ఉన్నవారు వ్యాపారంలో కొంత డల్లుగానే నడిచే యుగ విధానం కూడా కొంతమందికి వర్తిస్తుంది. దానివల్ల కొంత నష్టం కూడా పోయే విధానం వీళ్ళకు ఉంది. అదేవిధంగా ఈ ఒక తులారాశి వారికి ఉద్యోగస్తులకు ఉద్యోగం కోసం, ఉద్యోగంలో ఉద్యోగం ఆల్రెడీ చేస్తున్న వారికి వాళ్ళ ఒక పై అధికారుల నుంచి వీరు కొంత అభినందనలు పొందే యోగ్యత కూడా వర్తిస్తుంది. వీళ్ళు చేసే వర్క్ వల్ల, వీళ్ళు చేస్తున్న మార్గాల వలన ఆ ఒక అధికారుల నుంచి, ఫ్రెండ్స్ నుంచి వీళ్ళు కొంచెం గుర్తింపు కూడా వస్తుంది. వీళ్ళు ఈ నెలలో కొంత ఎక్కువగా వర్క్ కానీ, వీళ్ళకి సంబంధించిన ప్రాజెక్ట్ కానీ వచ్చే విధానం జరిగి వీళ్ళు దాన్ని సాధించే మార్గం చేయగలుగుతారు. దానివల్ల వీళ్ళకి కొంచెం అభినందన, గుర్తింపు కూడా వస్తే ఒక మార్గము వీళ్ళకి కనబడుతుంది. ఉద్యోగం గురించి ట్రయల్ చేస్తున్న వారికి, జాబ్ లేని వాళ్ళు జాబ్ కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెలలో కొంత మిశ్రమంగా ఉంది. వీరు కొంచెం అనుకూలంగా లేదు, కొంత ఫెయిల్ అయ్యే మార్గమే ఉంది. అదేవిధంగా ఈ రాశి కలిగిన వారు ప్రేమించుకున్న వారి జీవితం ఏ విధంగా ఉంది, ప్రేమికులకు ఏ విధంగా ఉందని ఫలి పరిశీలన చేస్తే, ప్రేమికులతో తులారాశి కలిగిన ప్రేమికులకు ఈ ఒక నెలలో మీ పడుతున్న సమస్యలు, మీరు పడుతున్న బాధలకు ఒక పరిష్కార మార్గము మీకు అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. కొన్ని ఇబ్బందులు, బాధలు, సమస్యలు పడుతున్నారు, వాటి సార్ట్అవుట్ చేసుకొని వాటి నుంచి బయటకు వచ్చి మీరు అనుకున్నది మీరు అనుకున్న వ్యక్తితో మంచిగా ప్రశాంతంగా ఉండే ఒక పరిష్కారాలు అనేవి మీరంతటా మీరే కొన్ని మార్గాలు వెళ్ళి మీకు తెలియకుండానే కొన్ని ఒక ఒక మార్గం మీకు కనబడుతుంది. ఆ మార్గం ద్వారాగా మీకు ఆ పరిష్కారం కూడా కలుగుతుంది. మీరు పడుతున్న బాధలు తగ్గుతాయి. ఆ విధంగా ప్రేమించుకున్న వారికి ఈ నెలలో బాగుంది. ఆ విధానము వీరికి వర్తించే మార్గం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఒక నెలలో వ్యా విదేశీ ప్రయాణం చేస్తున్న వారికి, చేయాలనుకుంటున్న వారికి ఈ నెల వీరికి కొంత వర్తించే మార్గమే ఉంది. వాళ్ళు చేయాలనుకుంటున్న ప్రయత్నాలు అనేవి ఈ నెలలో మొదలు పెడితే వీరికి మంచి మార్గాలు అనేవి కనబడుతున్నాయి. అది ఈ యొక్క తులారాశి వారికి ఫిబ్రవరి నెల గ్రహ సంచార మార్గం. ఇది తులారాశి వారు చేయాల్సిన దైవ దర్శనం ఏమిటి, పాటించాల్సిన మంత్రం ఏమిటి, చదవాల్సిన మంత్ర మార్గం ఏమిటి అనేది తెలియజేస్తాను. వీరు ఆదివారం రోజు నాడు సూర్య భగవానుడిని వీరు ఏ ప్రత్యేకంగా ఏ దైవ దేవాలయానికి వెళ్ళాల్సిన పని లేదు. ఆదివారం ఉదయం తలస్నానం చేసి సూర్య భగవానుడిని సరిగ్గా ఏడు గంటల పదిహేను నిమిషాలకు వీరు బయటకు వచ్చి వాళ్ళ వాళ్ళ ఉండే మార్గానికి వచ్చి సూర్యుని నమస్కరిస్తూ ఓం సూర్యదేవాయ నమః అనే ఒక మంత్రాన్ని పద్దెనిమిది సార్లు కంఠోపాఠం చేసి చదవండి. ఆ విధంగా చేయడం వలన మీకు కొంత ఆ ఒక ఆది భగవానుడు సూర్యదేవుని అనుగ్రహం కలిగి మీకు కొంచెము పరిష్కార మార్గాలు మీ దారికి వచ్చే మార్గం జరుగుతాయి. మీరు పడుతున్న ఇబ్బందులు కొన్ని తగ్గే విధానం జరుగుతాయి. అది ఈ నెల ఫిబ్రవరి నెల తులారాశి వారికి చేసుకోవాల్సిన మంత్రము, వీరు ఉండే రాశి ఫల మార్గము. చివరిగా మీకు తెలియజేసే విషయము, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఫైనాన్షియల్గా, పర్సనల్గా, ప్రొఫెషనల్గా ఎటువంటి సమస్యతో, ఎటువంటి ప్రాబ్లంతో బాధపడుతున్నా, వివాహం కాకుండా సంబంధాలు దూరం అవుతున్నా, ప్రేమించుకున్న వ్యక్తులు దూరం అవుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలతో సమస్యలతో బాధపడుతున్నా, వ్యాపారాలలో నష్టాలతో ఇబ్బందులు పడుతున్నా, ఉద్యోగస్తులకు కానీ ఉద్యోగం ప్రయత్నాలు చేసేవారికి మిశ్రమ ఫలితాలు ఉన్నా, ఇతర ఏ సమస్యలు ఉన్నా కూడా ఆ ప్రాబ్లము, ఆ సమస్యలు అనేవి మా నెంబర్కి ఫోన్ చేసి మీ తెలియజేసిన తెలియజేసి అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే మీ గురించి అన్ని విషయాలు, మీ సమస్య గురించి జాతక చక్రం వేసి అంజనం ద్వారాగా పరిశీలన చేసి ఆ సమస్యకు కారణం ఏమిటి, మార్గం ఏమిటి, విధానం ఏమిటి అని తెలియజేసి వాటికి దివ్యమైన శాశ్వతమైన పరిష్కారాన్ని మీకు తెలియజేసే పని చేస్తాను. మీ ప్రాబ్లంకి సొల్యూషన్ మీకు తెలియజేస్తాము. శుభం. ఓం నమో నారాయణాయ నమః. నమః శివాయ.